విష్ చేశారు ఆయనకి, ఆయన కూడా నన్ను ఆత్మీయంగా విష్ చేశారు. అది ఒకసారి. మొన్న రెండోసారి మొన్న అరుణ్ గారు మేమంతా వెళ్ళి కలిసినప్పుడు రెండోసారి అంతే, ఆ పదిహేను నిమిషాలు మాట్లాడారు. కానీ పేదవారి కోసం పనిచేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ధనికుల కోసం పనిచేసేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే సమాజం కోసం పనిచేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, కేవలం తన పనికిరాని కొడుకుని ముఖ్యమంత్రి చేసుకోవడం ఎజెండాగా పనిచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ముప్పై మూడు వేల ఎకరాలు అమరావతి రైతులు ఎవరి మోసం చేశారండి? ఎవరు మోసం చేశారు? చంద్రబాబు నాయుడు గారు కదా. ఇప్పుడు నీకు రాజధాని కట్టాలి, మనం ఎవరం కూడా ఈ ప్రాంతంలో రాజధాని రావడానికి మనం ఎవరం వ్యతిరేకం కాదు. నువ్వు ఎక్కడ కట్టుకోవాలి? విజయవాడ కృష్ణానది దాటిన తర్వాత కాజా విలేజ్ మధ్యలో కట్టుకో, నీకు కావాల్సిన సెక్రటరియట్ కట్టుకో, అసెంబ్లీ కట్టుకో, కౌన్సిల్ కట్టుకో, హైకోర్టు కట్టుకో, నీకు కావాల్సిన అన్నింటి కట్టుకుని పాత అమరావతి నుంచి తెనాలి వరకు మాస్టర్ ప్లానింగ్ ఇస్తే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి గుంటూరు వరకు మహానగరం అయ్యేది, ఈ ప్రాంతం అంతా బ్రహ్మాండం అయ్యేది. నువ్వు రైతుల దగ్గర ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నావు ల్యాండ్ పూలింగ్ అని చెప్పి. గవర్నమెంట్ ల్యాండ్ ఒక ఇరవై ఒక్క వెయ్యి ఎకరాలు ఉంది, యాభై నాలుగు వేల ఎకరాలు నీ కింద పెట్టుకుని నువ్వు నీకు కావాల్సిన వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం, నీ కొడుకు డబ్బుల సంపాదన కోసం నువ్వు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు మోసం చేసింది చంద్రబాబు నాయుడు. నీకు అసలు భూమితో పనే లేదు. నీకు ల్యాండ్ పూలింగ్ ఎందుకు? నీకు ఎంత కావాలి? సెక్రటరియట్కి ఒక రెండు వందల ఎకరాలు తీసుకో, అసెంబ్లీకి ఒక వంద ఎకరాలు తీసుకో, కౌన్సిల్కి ఒక యాభై ఎకరాలు తీసుకో, హైకోర్టుకు తీసుకో, హౌసింగ్కి తీసుకో. నాకు తెలిసి ఈ ప్రపంచంలో కోట కట్టిన రాజు ఉన్నాడు కానీ నగరం కట్టిన రాజు ఎవడో లేడు. హైదరాబాద్ గోల్కొండ కోట కట్టారు, దాంట్లో ఏం కట్టారు? రాజుకు కావాల్సిన ప్యాలెస్, లేకపోతే ఇదో, లేకపోతే సైనికులకు కావాల్సినటువంటి హౌసింగో, లేకపోతే గుర్రాలకి ఏనుగులకు కావాల్సినటువంటి షెడ్లు, లేకపోతే చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు కావాల్సి కడతారు. కానీ ఎవడో మొత్తం సిటీనే నేను నిర్మిస్తానని చెప్పినటువంటి వ్యక్తి లేడు. అంటే ఏంటంటే కీర్తికాంక్ష, డబ్బుకాంక్ష రెండు. ఒకటేమో తాజ్మహల్ ఎవరు కట్టారు? షాజహాన్ కదా. ఇప్పుడు ఎవరన్నా వచ్చి తాజ్మహల్ ఎవరు కట్టారంటే షాజహాన్ కట్టారు. ఇప్పుడు అమరావతి ఎవరంటే చంద్రబాబు అని చెప్పుకోవాలి మనం, అంతే కదా. ఒకటి కీర్తికాంక్ష, రెండు డబ్బుకాంక్ష. ఇవన్నీ కూడా మన దగ్గర పెట్టుకుని మనకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుని బినామీ పేర్ల మీద పెట్టుకుని నా కొడుకు లోకేష్ కుటుంబం జీవితాంతం బతకొచ్చు దీని మీద. ఈ రెండు బ్రహ్మాండంగా నువ్వు కట్టే ఐదు ఐదు సంవత్సరాలు నీకు ఇస్తే ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు నా విజన్ అని చెప్పి ఈ ప్రాంతాన్ని నాశనం చేసి ఒక ఇరవై తొమ్మిది గ్రామాల అమరావతి కోసం ఈ ప్రాంతాన్ని అంతా గ్రీన్ బెల్ట్ చేశాడు. అవునా? ఇప్పుడు రైతులు జనరల్గా రైతాంగం మనం చూస్తాం.